వందనాలండి. ఈరోజు June ఐదు, ఆసా యొక్క చివరి దశ. రెండో దినవృత్తాంతంలో పదహారు తొమ్మిదిలో ఆసా దేవుని మార్గం నుండి తప్పిపోయినప్పుడు దేవుడు తన ప్రవక్త అయిన హనానీని రాజు యొద్దకు పంపినప్పుడు అతను తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది, ఈ విషయమందు నువ్వు మతి తప్పి ప్ర- ప్రవర్తించితివి కనుక ఇది మొదలు కా మొదలుకొని నీకు యుద్ధంలే కలుగును అని చెప్పాడు. ఆసా ముప్పై ఐదు సంవత్సరాలు మంచి రాజుగా ఉన్నందున చివరి దశలో పడతాడా పడిపోతాడు అని ఎవరు ఊహించలేదు. కానీ చివరి ఆరు సంవత్సరాలు మొదటి ముప్పై ఐదు సంవత్సరాలలాగా లేవు. అది చెప్పడానికి చాలా చింతించాల్సి ఉంది. మన జీవితంలో ఎప్పుడూ ప్రమాదాలు పొంచి ఉంటాయి. మనం స్థిరంగా ఉన్నామని తలంచుకొని మనల్ని మనం మోసపుచ్చుకోకూడదు. ఆసా మంచివాడని అనిపించుకున్నాడు. దానికి కారణం దేవునితో నడిచాడు, కానీ త్రోవ తప్పాడు. కావాలని అవిధేయత చూపించడం అనే పాపం చేయలేదు, కానీ దేవుడు ఏర్పరిచిన సరైన మార్గం కాక విశాల మార్గం ఎన్నుకున్నాడు. అదే సులభం అనుకున్నాడు. కూషీయులతో యుద్ధం గెలిచే అవకాశం లేను లేదు అనుకున్నప్పుడు దేవునిపై ఆధారపడటం తప్పనిసరి అని తెలుసుకున్నాడు. ఆ గెలుపు తర్వాత దేవునికి విధేయత చూపితే సమాధానం వస్తుందనే పాఠం నేర్చుకొని తాను ప్రజలు చాలా సంవత్సరాలు సరైన పద్ధతిలో జీవించారు. అయితే ఆసాకు ఒక కష్టమైన పరీక్ష వచ్చింది. ఆసా మరియు ఇజ్రాయేలీలు రాజైన బయెషా నడుమున్న సంవత్సరాల తరబడి ఉన్న శత్రుత్వము ఎక్కువైంది. ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేలు అత ఆ దేశపు రాజు బయెషా ప్రాకారములు కట్టి యుద్ధ దేశ యూదా దేశం యొక్క సమాధానము, వారి ఆర్థిక స్థితి నాశనం చేయాలని ప్రయత్నాలు జరి జరిపించాడు. అప్పుడు ఆసా సిరియా రాజుకు బెన్హదదుకు లంచం పంపించి అతన్ని తన వైపు తిప్పుకోవడం ఒకటే మార్గము అని తలంచాడు. అతనైతే బయెషాను ఆపగలడని నమ్మాడు. అతని ఆలోచన ఫలించింది, కానీ అది దేవుని మార్గం కాదు. దేవుడు హనానీని పంపి హెచ్చరించినప్పుడు ఆసా కోపగించుకొని హనానీని జైల్లో పెట్టించాడు. ప్రజలపై తన కోపం చూపించాడు. తన తప్పు ఎత్తి చూపుట ఆసా సహించలేకపోయాడు. దేవుని ఎదుట తన తప్పు ఒప్పుకోలేదు. అతను చేసిన పెద్ద తప్పు ఏమంటే, ఇంతకు ముందులాగా తన్ను తను తగ్గించుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ఉంటే ఎంత గొప్ప అద్భుతం జరిగి ఉండేదో మర్చిపోవట. అతని గర్వము అతని ఆరోగ్యాన్నే కాకుండా అతని దేశపు ఆరోగ్యం కూడా పాడు చేసింది. చనిపోయే వరకు తన మొండితనం వదల్లేదు. ఇటువంటి పరిస్థితి మనందరి జీవితాల్లో ఒక్కసారైనా జరుగుతూ ఉంటుంది. మన జీవితంలో అపజయానికి కారణం గుర్తించి సాకులు చెప్పకుండా దేవుని ఎదుట ఒప్పుకొని ఆయన క్షమాపణ అంగీకరించాలి.
మనము తప్పు చేసి దాన్ని సరైనది అని చూపుటకు పాటుపడుట మనలను పాపము అపజయంలోకి తీసుకొని వెళ్తుంది. తప్పు ఒప్పుకోకపోతే మన సమస్యల నుండి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగటం జరగదు. ఆసా జీవితం నుండి మనం నేర్చుకునే పాఠం ఏమంటే, దేవుడు మంచిని ప్రోత్సహిస్తాడు, బలమిస్తాడు, కానీ తప్పు చేసినప్పుడు తప్పక హెచ్చరిస్తాడు. దేవుని చిత్తం తెలుసుకొని ఆయన ప్రణాళిక ప్రకారం నడిస్తే అనుకూల పరిణామాలు వస్తాయి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి దయామయుడా స్తోత్రం ప్రభా. తండ్రి, ఆసా ద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం తండ్రి. విధేయత చూపించినంత వరకు అతను మంచి భవిష్యత్తు కలిగి బాగా అభివృద్ధి పొందాడు. ఎప్పుడైతే తన మార్గం తను చూసుకున్నాడో అప్పుడే పడిపోవటం మొదలుపెట్టాడు. ఇది ఒక గొప్ప పాఠం మాకందరికీ తండ్రి. తండ్రి, ఎప్పుడు మీ మీద ఆధారపడేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.